అందరికీ నమస్కారం. ఈరోజు హుజురాబాద్ mla padi kaushik reddy గారు స్పీకర్ గారికి ఫిర్యాదు చేసిన తర్వాత ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కొంతవరకు హాస్యాన్ని పండించారు. కొన్ని సినిమా డైలాగులు కొడుతూ సింహం అంట నాలుగు అడుగులు వెనక్కేసిందంట. అసలు సింహం ఎవరు? నువ్వు ఒక సింహమే, గుర్తుపెట్టుకో. నీ ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీలో ఒక్క సింహం ఉందేమో, కానీ మా కాంగ్రెస్ పార్టీ అలాంటి సింహాలు ఎన్నో ఉన్నాయి. ఒకప్పుడు మీరు కూడా సింహం పిల్లే, కానీ దారి తప్పి బీఆర్ఎస్లోకి వెళ్ళి పిల్ల అయిపోయారు. మీరు ఒకప్పుడు సింహమే, గుర్తుపెట్టుకోండి. ఏంటి, కాంగ్రెస్లో చేరిన danam nagender గారి పైన మూడు నెలల్లో చర్యలు తీసుకొని డిస్క్వాలిఫై చేయాలా? ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి చరిత్ర. రెండు వేల పద్నాలుగులో మీ టీడీపీ నుండి ఎంతమంది ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకోలేదు? రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ నుండి గెలిచిన ఎమ్మెల్యేలను మీరు ఎంతమందిని పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించలేదు? ఆ రోజు మీరు చేస్తే సంసారం, ఈరోజు పక్కోడు చేస్తే వ్యభిచారం. ఎస్, మీరు మీ బీఆర్ఎస్, మీ మిత్రం పార్టీ బీజేపీ ఎక్కడ సందర్భం దొరికితే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొడతామంటున్నారు. అసలు మీరు రాజకీయ నాయకులేనా? అసలు ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన ఎమ్మెల్యేలు మంత్రులైనా ఒకప్పుడు మీరు? ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారు. ఆ తీర్పుకు కట్టుబడి ప్రతిపక్ష పాత్ర పోషించండి. ఆ ప్రతిపక్ష పాత్ర పోషించలేక ఎక్కడ మీరు చేసిన అవినీతి, అక్రమాలు, అరాచకాలు బయటపడతాయో అని చెప్పి మీరు బీజేపీ కలిసి, బీఆర్ఎస్ బీజేపీ కలిసి కాంగ్రెస్ పార్టీ మీద కుట్ర తెరుస్తూ ఉంటే వంద రోజులు ఓపికపట్టారు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎస్, నిన్నే గేట్లు ఓపెన్ చేశారు. ఆ ప్రవాహం నిన్నే మొదలైంది. ఇంకా రాబో రోజుల్లో ఆ ప్రవాహం ఉధృతమవుతుంది. ఆ ప్రవాహంలో ఒక్క ఎమ్మెల్యే కాదు, మీ బీఆర్ఎస్లో ఎల్పీ లెజిస్లేటివ్ పార్టీ మొత్తం కాంగ్రెస్లో కలవబోతుంది. మీకు చేతనైతే ఆపుకోండి. ఒక్క ఎమ్మెల్యేతో ఇది ఆగదు, ఒక్క సిట్టింగ్ ఎంపీతో ఇది ఆగదు. మీరెన్ని కుప్పిగంతులేసినా మీరు మీ మిత్ర పార్టీ బీజేపీ రాబో పార్లమెంట్ ఎన్నికల్లో మీ బీఆర్ఎస్ పార్టీ గెలుచుకునే స్థానాలు సున్నా. సినిమా డైలాగులు కొట్టడం కాదు కౌశిక్ రెడ్డి గారు, మీరు కేవలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై వ్యక్తిగత కక్షతో మాత్రమే మాట్లాడుతున్నారు. ఆ కక్ష సాధింపు చర్యలు, కక్ష సాధింపు ధోరణులు, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. మీ హుజురాబాద్ మొన్నటి ఎన్నికల్లో ప్రజలు అన్నీ చూశారు. ఇకనైనా మారండి. మీరెన్ని చేసినా రాబో రోజుల్లో ఈ చేరికలు ఆగవు. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు మీ బీఆర్ఎస్ పార్టీ కూకటి వేళ్లతో సహా పీకబోతున్నాం. మీకు చేతనైతే ఆపుకోండి. ప్రజలు స్పష్టమైన తీర్పిచ్చారు. ఆ తీర్పుకు లోబడే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన చేస్తున్నారు. వంద రోజుల ప్రజాపాలనపై మెజారిటీ తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఆ ఒక్క శాతం మీరు, మీ పార్టీ నాయకులు. ఇక్కడైనా మారండి కౌశిక్ రెడ్డి గారు. గౌరవ ముఖ్యమంత్రి గారిపై వ్యక్తిగత కక్షలకు చేసి మీరు చులకన కాకండి. ఇట్లు మీ మిత్రుడు డాక్టర్ పోతిరెడ్డి రాజశేఖర్ రెడ్డి.